పశ్చిమ బెంగాల్ రాజధానిలో కోల్కతా ట్రైనీ డాక్టర్పై అత్యాచారం హత్య కేసులో నిందితుడిని పోలీసులు కొన్ని గంటల్లోనే అరెస్ట్ చేశారు. ఆగస్టు 9న ఉదయం ఆర్జీకే మెడికల్ కాలేజీ మరియు ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్ లేడీ అత్యాచారం హత్య రాత్రి 3 గంటల నుంచి 6 గంటల సమయంలో జరిగిందని పోలీసులు గుర్తించారు. సంజయ్ రాయ్ అనే నిందితుడిని అదుపులో తీసుకున్నామని పోలీసులు వెల్లడించారు. అతను ట్రాఫిక్ పోలీస్ వాలంటీర్గా పనిచేస్తున్నారు. సంజయ్ రాయ్ పై భారత న్యాయ సంహిత సెక్షన్ 64 103/1 కింద కేసు నమోదు చేశారు. ఇంటికి వెళ్లిన తర్వాత ఆధారాలు చెరిపివేసేందుకు నిందితుడు బట్టలు ఉతికారని, తర్వాత నిద్రపోయాడని పోలీసు దర్యాప్తులో తేలింది. మహిళా డాక్టర్ మృతదేహం శుక్రవారం ఉదయం మెడికల్ కాలేజీలోని సెమినార్ హాల్లో లభించింది. అంతకు ముందు రాత్రి సెమినార్ హాల్లో భోజనం చేసిన తర్వాత ఆమె అక్కడే నిద్రపోయినట్లు పోలీసులు చెప్పుకొచ్చారు. బాధితురాలి మెడ ఎముక విరిగిపోయిందని, దాన్ని బట్టి గొంతు పిసికి చంపినట్లు కనిపిస్తుందని పోలీసులు అధికారి చెప్పినట్లు వార్తా సంస్థ వెల్లడించింది. మృతురాలు గోళ్ల నుంచి సేకరించిన ఆధారాలు పరిశీలించిన ఫోరెన్సిక్ టీం అదుపులో చర్మం, రక్తం ఆనవాళ్లు ఉన్నట్లు వెల్లడించారు. ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు 6 గంటల్లోనే నిందితుడిని అరెస్ట్ చేశారు. ఘటనా స్థలంలో సేకరించిన ఆధారాలతో పోలీసులు నిందితుడిని అదుపులో తీసుకున్నారు. సెమినార్ హాల్లో విరిగిపోయిన బ్లూటూత్ ఇయర్ ఫోన్ను పోలీసులు గుర్తించారు. అది అప్పటికే నిందితుడు ఫోన్ కి కనెక్ట్ అయినట్లు ఉన్నాయి. వీటితో పాటు నిందితుడు తెల్లవారుజామున 4 గంటల సమయంలో భోజన భవనంలోకి వెళ్లినట్లు సీసీ ఫుటేజ్ లో రికార్డ్ అయింది. ఆ సమయంలో నిందితుడు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వెళ్లాడు. 40 నిమిషాల తర్వాత తిరిగి ఆసుపత్రి బయటకు వెళ్లేటప్పుడు అతని చెవిలో ఇయర్ ఫోన్స్ లేవు. వీటితో పాటు ఇతర ఆధారాలతో నిందితుడిని అదుపులో తీసుకున్నామని పోలీసులు పేర్కొన్నారు. కోల్కతాలో వైద్య విద్యార్థిపై జరిగిన అత్యాచారం హత్యకు నిరసనగా బెంగాల్లో సహా పలు రాష్ట్రాల్లో డాక్టర్లు ఆందోళనలు చేపట్టారు. దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కేసును సిబిఐ అప్పగించాలని కేంద్ర మంత్రి సుకాంత్ మజుందార్ అన్నారు. ఇలాంటి నేరాలకు పాల్పడిన వారిని వెంటనే శిక్షించాలని, దాన్ని రాజకీయం చేయకూడదని తృణమూల్ ఎంపీ మహువా మొయిత్రా అన్నారు. రేప్ కేసులో విచారణ తర్వాత ముగించేలా ఒక చట్టాన్ని చేయాలని తృణమూల్ కాంగ్రెస్ అభిషేక్ బెనర్జీ పేర్కొన్నారు.